హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. పెళ్ళైతే చాలా బాగా జరిగింది. పెళ్ళి తర్వాత ఏమేమి భోజనాలు పెట్టారు చూద్దామా? బేసన్తోని చుడువ, రుమాల్ రోటీ, వెజ్ మంచూరియా, పన్నీర్ మసాలా, కాబూలి చన్నా మసాలా, టమాటా గ్రేవీ మసాలా, కాజు బిర్యానీ అండ్ రైతా, పాలకూర పప్పు, చట్నీలో టూ వెరై టూ వెరైటీస్, టమాటా చట్నీ, దోసకాయ చట్నీ, సాంబార్, పెరుగు అండ్ వడియాలు, రైతా అండ్ సలాడ్ వచ్చేసి క్యారెట్, బీట్రూట్, కీరా, లెమన్, ఆనియన్స్. తినడానికి ప్లేట్స్. అండ్ ఫ్రూట్ సలాడ్లో watermelon and pineapple, papaya, white dragon, జామకాయ అండ్ ఖర్జూర పండ్లు. తాగడానికి water, ice creams. Ice creams అయితే చాలా వెరైటీస్ ఉన్నట్టున్నాయి. చల్ల చల్లగా ఐస్ క్రీమ్స్. భోజనాలు అయితే చాలా బాగున్నాయి. టేస్ట్ కూడా చాలా బాగుంది. పెళ్ళైతే అంగరంగ వైభవంగా చాలా బాగా జరిగింది. వీడియో అందరూ చూసే ఉంటారు కదా. ఇందాక తీసిన వీడియో టేబుల్ మీద మంచిగా పెట్టిన తర్వాత తీసిన, అయితే దాంట్లో త్రీ ఐటమ్స్ మిస్ అయినాయి. దీంట్లో అవి ఉన్నాయి. అవి ఏం ఐటమ్స్ అనేది మీరు కనుక్కొని నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూసే ఉంటారు ఆ వీడియో, దీనికి కొంచెం తెలుస్తుంది ఏమేమి అందులో లేవు, దీంట్లో ఏమేమి ఉన్నాయి అనేది కనుక్కొని నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అవి త్రీ ఐటమ్స్ ఉన్నాయి. స్వీట్స్లో కూడా ఇదేం స్వీటు కనుక్కొని నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సెకండ్ వన్ వచ్చేసి గులాబ్ జామ్. ఓకేనా? Bye friends, subscribe my channel, like చేయండి, షేర్ చేయండి.